నమస్తే దోస్తులు, welcome to our channel Tractor Yashu. Friends, మన మా బండికి అయితే మార్పిస్తున్నా. ఈ పిల్ల రెక్కలును ఈ సైడు ఈ బద్దలు కూడా అరిగిపోయినాయి. ఇవి అయితే తీసేసిన, అరిగిపోయింది చూడండి ఎట్లుందో. ఇంకోటి పిల్ల రెక్క, ఇగో. పిల్ల రెక్కలు అయితే పూర్తిగా అరిగిపోయినాయి. ఇవి సైడు వాటిని ఏమంటారో తెలియదు, సైడు బొచ్చకు సైడు ఉండేటివి అవి. అవి ఈ రెండు కొత్త అయితే తీసుకొచ్చిన నేను. ఇవి నంది కంపెనీ. ఇవి అంటే హోల్స్ కనుక రావు, మనమే హోల్స్ పెట్టుకోవాలి. ఈ ప్లేస్లో వస్తాయి అన్నమాట. ఇట్లా కొత్తవి ఇట్లా సెట్ చేసుకోవాలన్నమాట. ఒకసారి చూడండి, ఈ హోల్స్ పెట్టుకొని, మూడు హోల్స్ పెట్టుకొని ఈ హోల్స్కి నట్లు స్క్రూ ఫిట్టింగ్ చేసుకోవడమే నార్మల్గా. ఇవి అరిగిపోతే ఈ ఛానల్ అరిగిపోయింది. ఈ ఛానల్ అరిగిపోవద్దు, అరిగిపోతే ఇప్పుడు plough లైఫ్ తగ్గినట్టే. ఇది చూడండి ఎంత నీట్గా ఉందో. ఇది అరిగిపోగానే ఎమ్మటే మార్పించుకుంటే దీని లైఫ్ ఎక్కువ వస్తుంది అనమాట, plough లైఫ్ ఎక్కువ వస్తుంది. సేమ్ అదే అనమాట. ముందు కూడా అరిగిపోయింది. ఇగో ఇవంతే ఇక్కడ మా వెల్డింగ్ చేసిర్రు. ఈ వెల్డింగ్ అయితే తీసేసిన, ఇవి కూడా తీసేసి కొత్త చేస్తాను అనమాట. వేసినాక చూపిస్తా చూడండి ఒకసారి. ఇవి సైడ్కి అనమాట. ఇక్కడ ఈ సైడ్కు ఇవి వేయాలి. వీటికి కూడా రెండు హోల్స్ పెట్టేసి స్క్రూ ఫిట్టింగ్ చేయడం అనమాట. మన plough అయితే రెడీ అయిపోయింది. కింద పిల్ల కర్రు, సైడ్ కర్రలు పెట్టినాం. ఇప్పుడు సెట్ అయిపోయింది అనమాట plough.
మా మామ అయితే అక్కడో టాకా అక్కడో టాకా అది పెడతాండు, ఎందుకంటే ఒకవేళ నట్లు అరిగిపోయినా కూడా అవి ఊసిపోవద్దని చెప్పి వెల్డింగ్ పెడతాడు అనమాట, సేఫ్ సైడ్.
ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Tractor Yashu.